Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈరోజు మనకెంతో శుభదినం. మీకైతే అదృష్టమనే చెప్పాలి. కంపెనీలో చేరినటువంటి కొత్తలోనే ఎస్ఎంపి లాంటి ఒక మహాయజ్ఞంలో మీరు భాగస్వాములు అవుతున్నారు. దానికే కాకుండా అలాంటి ప్రారంభ సమయంలో మన సింగరేణి కాలరీస్ సేఫ్టీ డిపార్ట్మెంట్కు టోటల్ హెడ్ అయినటువంటి corporate_GM_safety గారు శ్రీ చింతల శ్రీనివాస్ గారు ఇంత దూరం మన కోసం రావడం అనేది మన నిజంగా మన అదృష్టంగా భావిద్దాం. అదేవిధంగా మన మందమర్రి జిఎం గారు, ఆయన వచ్చి పదిహేను రోజులైనా కూడా ఆయన ఉద్యోగరీత్యా ఆ కార్యక్రమాల్లో సతమతమైపోతున్నా కూడా మన కోసమని ఈరోజు ఇక్కడికి మీ అందరి కోసమని రావడం అనేది మన అదృష్టంగా భావిస్తాం. రాధాకృష్ణ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన area Bellampalli region general manager safety Shri Ravikumar గారికి మనందరి తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మీ అందరి ప్రియతమ ఫ్యాకల్టీ శ్రీ విజయ్ కుమార్ గారు, వారికి కూడా స్వాగతం పలుకుతూ.
ఎస్ఎంపి అనేది కేవలం మైన్స్లో మాత్రమే కాకుండా మనం ఇంటి దగ్గర మనం పొద్దున లేచిన కాంచి మళ్ళీ పడుకునే వరకు, మళ్ళీ లేచేంత వరకు కూడా చేసే ప్రతి పనిలో కూడా ఎస్ఎంపి అవసరం అనేది ఉంటుంది. safety_management_plan అంటే మనం చేసే పనిలో మనం కూర్చున్నా, నిలబడ్డా, ఆటో నడిపినా, లేకపోతే ఆటోలో ప్రయాణం చేసినా, బైక్ నడిపినా, బస్సులో పోయినా, ట్రైన్లో పోయినా, ఉద్యోగం చేసినా, ఎక్కడ చూసినా కూడా ప్రతి పనిలో రిస్క్ అనేది ఉంటుంది. ఆ రిస్క్ తెలుసుకొని దాన్ని వీలైనంత వరకు లేకుండా చేయడం లేదా తగ్గించుకోవడం చేసేదే safety_management_plan. అట్లా తగ్గించుకోవడానికి లేదా లేకుండా చేయడానికి మనం ఎస్ఓపీలు అనేది రాసుకుంటాం, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అని. ఎస్ఓపి అనేది కొత్తదేం కాదు, మన ప్రతి పనికి మన చిన్నప్పటి నుంచే మనకి ఇంటి దగ్గర నుంచి ముందే నేర్పుతా అంటారు. చిన్నపిల్లలు స్కూల్ పోయేటప్పుడు ఎట్లా పోవాలి, లేదా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు, ప్రతి పనికి ఎస్ఓపి అనేది మనకు రికార్డు కాకపోవచ్చు, కానీ అందరూ అనుభవించిన వాళ్ళే ఎస్ఓపి అనేది, ఏ పని ఎలా చేయాలనేది. అది ఇప్పుడు మన ఉద్యోగంలో మైనింగ్లోకి వచ్చేసరికి దానికి రకరకాల పే పేర్లు పెడుతున్నాం, కానీ ఇవన్నీ మనం దైనందిన కార్యక్రమంలో చేసేటియే. కాబట్టి ఇప్పుడు మీరందరూ ఉద్యోగంలోకి వచ్చి ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ మీ పనులు ఏ విధంగా చేయాలో ఎస్ఓపిల ప్రకారం చేసి రక్షణ అనేది ఇంప్రూవ్మెంట్. రక్షణ ఒకటే కాదు, హాని కూడా కలగద్దు, ఎటువంటి హాని కలగద్దు. దెబ్బలు తాకడమే కాకుండా కనీసం నొప్పి కానీ అనారోగ్యం కానీ కలగకుండా ఉండడంగా ఉండడానికే ఎస్ఓపీలు అనేది పెడుతుంటారు. సో అందరూ మంచిగా నేర్చుకొని, మన విజయ్ కుమార్ సార్ మంచి ఫ్యాకల్టీ, మన సింగరేణిలో అట్లా ఆ విధంగా చెప్పడం అయితే నేను చూడలే ఇంతవరకు. సో ఆయన దగ్గర మంచిగా నేర్చుకొని మీ మీ విధుల్లో ఎటువంటి హాని కలగకుండా చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ముఖ్య విషయం ఏంటంటే సేఫ్టీ అనేది ఎవరో చూడరు. ఫస్ట్ థింగ్ సేఫ్టీ అనేది nobody is responsible for safety. ఏదో సూపర్వైజర్ నీ సేఫ్టీ చూస్తాడు. సేఫ్టీ అనేది మన ఓన్ సెల్ఫ్ రెగ్యులేషన్ అని సేఫ్టీ ఉండాలి. నే నేను సేఫ్గా చేస్తానన్న ఆలోచన నీకు ఉండాలి ఫస్ట్. నీ సేఫ్టీ పక్కకున్న ఓవర్మెన్ సర్దారా చూస్తాడని కాదు, అది తప్పుడు ఆలోచన తీసేయండి. మీరు ఇక్కడ అమ్మాయిలు చాలామంది ఉన్నారు, కొందరు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, కొందరు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, మీరు కూడా ఉంటారు. ఇంట్లో చూడండి, ఒక ఆడ ఆడ మనిషి, ఓకే, హౌస్ తను ఎట్లా ఎగ్జిక్యూట్ చేస్తారు ఇంటి పనులు, how safe they do it. వాళ్ళు గ్యాస్ స్టవ్తో డీల్ చేస్తారు, వాటర్తో డీల్ చేస్తారు, everything they deal, but they follow some S O Ps, nothing but. ఇక్కడ ఎస్ఓపీస్ చెప్పేటి they follow standard operating procedures ప్రతి ఒక్కటి తెలుసు. నేను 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 ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. నేను గ్యాస్ స్టవ్ హ్యాండిల్ చేసిన నా వైఫ్ చెప్తాను, సిలిండర్ దగ్గర చేసినవా, తర్వాత అంత అయిపోయినా సిలిండర్ బంద్ చేసినవా, this is nothing safe operating procedures. నువ్వు బంద్ చేయకుండా ఏదేదో నాలుగు సిలిండర్ నాలుగు బర్నర్స్ ఉన్నాయి అనుకోండి, రెండు బర్నర్స్ వేసి ఒకటే బర్నర్ వేస్తే ఏమవుతుంది, it will catch it. Okay, కాబట్టి జాగ్రత్త, నీ రెస్పాన్సిబిలిటీ, మన రెస్పాన్సిబిలిటీ, సేఫ్టీ అనేది మన. ఇంకా నెక్స్ట్ ఎగ్జాంపుల్ అంటే రోడ్డు మీద పోయినప్పుడు నీ సేఫ్టీ ఎవరు చూస్తున్నారు? Who is responsible? Your your yourself are responsible. అర్థమైందా? నా సేఫ్టీ సమ్ గవర్నమెంట్ చూస్తాను కన్నా తను నెక్స్ట్ టైం లేచిపోతుంది, ఆ క్షణమే లేచిపోతుంది. ఆ యాటిట్యూడ్లోకి వెళ్ళి బయటికి రండి. మన మైండ్లో పనిచేస్తున్నాం, ఇండస్ట్రీలో పనిచేస్తున్నప్పుడు మన సేఫ్టీ ఇంపార్టెంట్. సేఫ్టీ ఇంపార్టెంటే, ప్రొడక్షన్ ఇంపార్టెంట్. సేఫ్టీ ముంగట పెట్టి ప్రొడక్షన్ కూడా హ్యాంపర్ చేస్తే ఏముండదు, మనమందరం ఉండవు ఇక్కడ. కాబట్టి సేఫ్టీ అనేది మీ చేతుల్లోనే ఉంది. ఓకే, ఒక్క చిన్న దెబ్బ తాకినా ఏమవుతుంది, మానసికంగా దెబ్బతింటుంది, నువ్వే కాదు నీ కుటుంబం దెబ్బతింటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చేసే పని, దాదాపు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, దాదాపు మీకు అవగాహన వచ్చి ఉంటుంది. ఓకే, ఎనీ ఇండస్ట్రీ చూడండి, నేను ఇంత లీనియంట్ ఉండదు ఏ ఇండస్ట్రీ. చిన్న తప్పు తప్పు చాలా మటుకు యాక్సిడెంట్స్ ఏమైతే మానే మానవ తప్పిదాలతోటే అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏ తప్పిదం చేయకుండా మనకిచ్చిన ప్రొసీజర్స్, మనకు చెప్పబడ్డ ప్రొసీజర్స్, సూపర్ మీ సుపీరియర్స్ చెప్పిన ప్రొసీజర్స్ పాటించుతూ సేఫ్గా మీరు పని చేయాలని, సేఫ్ డ్యూటీకి ఎట్లా సేఫ్గా వస్తారు, ఎంత మంచిగా వస్తారో అంతే మంచిగా ఇంటికి వెళ్ళాలి. Because people will be waiting for you. ఇంట్లో మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంటారు కదా. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మీరు ఇక చేసే పనులలో చాలా జాగ్రత్త వహించి సేఫ్గా పని చేస్తారని నేను కోరుకుంటున్నాను, నేను అదే ఆశించుతున్నాను. కాబట్టి మరోసారి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ అవగాహన ఎస్ఎంపి ఈ అవగాహన దీంట్లో మీ ఈ క్లాస్లో చాలా జాగ్రత్తగా వినండి. Don't take it light. మీరు ఎందుకంటే అనదర్ థర్టీ ఇయర్స్ చేస్తారు, ఇంకో థర్టీ ఇయర్స్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి don't be negligent negligent. Okay, మీ ఇచ్చిన ఫీల్డ్ మీద పోయినప్పుడు పోయినాక కూడా మీ సుపీరియర్స్ చెప్పిన, అంటే మైనింగ్ సర్దార్ చెప్తాడు, గవర్నమెంట్ చెప్తాడు, మీ అండర్మెన్ చెప్తాడు, తూచా తప్పకుండా పాటించండి. అలా పాటించితే you will be safe. నువ్వు సేఫ్ ఉంటావు, నీ ఫ్యామిలీ కూడా సేఫ్ ఉంటుంది. ఓకే, thank you ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు. Thank you.
ఈ శుభ సందర్భంలో మీకు సందేశం ఇవ్వడానికి ఇంత దూరం వచ్చినటువంటి బెల్లంపల్లి రీజియన్ జనరల్ మేనేజర్ శ్రీ రవికుమార్ గారిని మీతో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దీనిలో safety_management_plan అనేది యాక్చువల్గా మనకు సేఫ్టీ కల్చర్ అండ్ డిసిప్లిన్ ఉన్నటువంటి ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి, అంటే ఎక్కడైతే మనం జీరో హార్మ్ అచీవ్ అయ్యేదో, సక్సెస్ఫుల్ అయ్యేదో అక్కడి నుంచి మనము తెచ్చుకోవడం జరిగింది ఎస్ఎంపి అనేది ఇంప్లిమెంటేషన్. సో మన కంపెనీ నుంచి ఒక పది మంది ఎగ్జిక్యూటివ్స్ని ఆస్ట్రేలియాకి పంపించి ట్రైనింగ్ ఇప్పించి అక్కడి నుంచి మనము ఇక్కడ ఎస్ఎంటీసీ మనము మందమర్రిలో ఏరియాలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. అయితే ఫస్ట్ ఇనిషియల్గా టూ థౌజండ్ నుంచి మనకు రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ఉండేది. మనకు మైన్లో ఎటువంటి అంటే డిఫరెంట్ రిస్క్ని ఐడెంటిఫై చేసి వాటికి ర్యాంకింగ్ ఇచ్చి వాటి యొక్క ఇంపార్టెన్స్ మనం చేయడం తెలియజేయడం జరిగింది, అవేర్నెస్ క్రియేట్ చేయడం. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మనం ఎస్ఎంపి అనేది మనం తయారు చేస్తున్నాము యాక్చువల్గా. అయితే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచిలో మన వచ్చినటువంటి కోల్ మైన్స్ రెగ్యులేషన్స్లో అది వన్ నాట్ ఫోర్ రెగ్యులేషన్ కింద ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో కంపల్సరీగా మైన్స్ ఎందు మనం ప్రతి మైన్లో కంపెనీలో ప్రతి మైన్లో ఎస్ఎంపి అనేది తయారు చేయాలి. తయారు చేసి డిఎస్జి డిజిఎంఎస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వర్షన్ త్రీ అనేది తయారు చేస్తున్నాం. అయితే మనము జీరో హార్మ్ అచీవ్ చేయాలంటే కంపల్సరీగా మనము దానికి సంబంధించినటువంటి అంటే ఎనీ యాక్సిడెంట్ అనేది వాటి యొక్క మైండ్లో ఉన్నటువంటి వివిధ మైన్లలో జరిగేటువంటి ప్రతి మైన్లో ఉన్నటువంటి రిస్క్ ఐడెంటిఫై చేయడం, వాటిని what are the causes analyse చేసి వాటికి ర్యాంకింగ్ ప్రయారిటైజ్గా ర్యాంకింగ్స్ ఇచ్చుకొని వాటికి సంబంధించినటువంటి మనము సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అనేవి తయారు చేయడం అనేది జరిగింది. సో సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్తో పాటు వాటి యొక్క కన్సర్న్ రెగ్యులేషన్స్ ఏవైతే సిఎంఆర్ ప్రకారం ఏదైతే డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ పర్సన్స్కి ఉన్నాయో ఆ రెగ్యులేషన్స్ కూడా ఇంకా లింకప్ చేయడం జరిగింది. సో safety management ప్లాన్ని మనము రెగ్యులర్గా అంటే మనము ఎస్ఓపీస్ని రెగ్యులర్గా మనము షిఫ్ట్ స్టార్టింగ్లో చదువుతున్నాం. సో డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ పర్సన్స్కి మనము ఎస్ఓపీస్ అనేది తయారు చేయడం జరిగింది. సో పక్కాగా తయారు చేసినట్లయితే మనము ఏ ప్రతి ప్రమాదమును నివారించవచ్చు అన్నమాట. యాక్సిడెంట్స్ అనేవి మెయిన్గా మైన్స్లో అన్సేఫ్ యాక్ట్స్, తర్వాత unsafe conditions and unsafe practices వల్ల జరుగుతుంటాయి. సో ప్రతి దాంట్లో కూడా హ్యూమన్ మానవ తప్పిదాలు అనేవి ఉంటాయి. సో వాటిని ఎలిమినేట్ చేయగలిగినట్టయితే కనుక డెఫినెట్గా యాక్సిడెంట్స్ అనేవి తయారు తగ్గించుకోవచ్చు. లాస్ట్ ఇయర్ కంపెనీ పరంగా చూసినట్లయితే మనకు accidents almost six fatal accidents అయినాయి. సో సిక్స్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో సెవెన్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యింది అనమాట. సో ఈ సంవత్సరం కూడా మూడు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయినాయి మన కంపెనీలో. సో యాక్సిడెంట్స్ పరంగా కంపెనీ పరంగా చూసినట్లయితే లాస్ట్ ఇయర్తో పోలిస్తే యాక్సిడెంట్స్ రేట్ తగ్గింది, కానీ వాటి యొక్క ఇంటెన్సిటీ అనేది పెరిగిందన్నమాట. సో దాని దృష్ట్యా ఏంటంటే మనము safety management ప్లాన్ని మైన్స్లో ఏవైతే తయారు చేసుకున్నామో వాటిని సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ని తప్పనిసరిగా పాటిస్తూ వాటిని సాధి చేసినట్లయితే కనుక మనము కంపల్సరీగా మనము యాక్సిడెంట్స్ అనేది నివారించవచ్చు. సో యాక్సిడెంట్స్ అనేది మెయిన్గా ఒక ఈవెన్ ఎంప్లాయీ కంటే జనరల్ అసిస్టెంటే కాదు, so different category of persons, even supervisors కూడా ఇన్వాల్వ్ అయినారు మన లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్స్లో. సో దాంట్లో దృష్టి ఏంటంటే మనము కంపల్సరీగా మైన్స్ నందు ఏవైతే కొత్తగా మనం జాబ్లో జాయిన్ అవుతున్నారో ఆల్మోస్ట్ అంటే కొత్త అంటే పాత వాళ్ళ నుంచి నేర్చుకునే సిస్టమ్స్ అంటే మన మైండ్స్లో సేఫ్ సిస్టమ్స్ అనేవి, సేఫ్టీ సిస్టమ్స్ అనేవి ఉన్నాయి, ఎస్టాబ్లిష్ సిస్టమ్స్. సో వాటిని తప్పకుండా పాటించినట్లయితే పాటించినట్లయితే రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించవచ్చు. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి వీటీసీ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ శుభోదయం. Good morning. Okay, నేను మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్గా సెప్టెంబర్ థర్డ్న రిపోర్ట్ చేశాను. ఆల్మోస్ట్ అన్ని మైన్స్ డిపార్ట్మెంట్స్ అన్నీ తిరగటం జరిగింది. నిన్న ఎందుకో శంకర్ గారు వీటీసీ రాండి సార్ శనివారం అంటే, లేదు నేను అండర్గ్రౌండ్ విజిట్ ఒకటి పెట్టుకున్నాను, ఇవాళ రావటం కలవదు అని నిన్న అడుగు చెప్పాను. ఎందుకో మరి చూడండి, మా శంకర్ గారి నోటి మీద ఏముందో తెలియదు కానీ ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. సరే, ఓకే. ఈరోజు మనం ఏదైతే ఎస్ఎంపి ప్రోగ్రామ్కి మనం ఇచ్చేసిన మన ప్రియతమ జనరల్ మేనేజర్ సేఫ్టీ కొత్తగూడెం కార్పొరేట్ చింతల శ్రీనివాస్ గారు, రఘుకుమార్ గారు మన బెల్లంపల్లి regional_GM_safety, శంకర్ గారు డీజీఎం విటిసి మేనేజర్, మరియు మన ప్రియతమ అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి, మంచి ట్రైనర్, మా ఫ్రెండ్ విజయ్ కుమార్ గారు, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరిమణులు మరియు ప్రెస్ అండ్ మీడియా, ఇక్కడ ట్రైనింగ్ చేస్తున్న ట్రైనర్స్ అందరికి కూడా మరొకసారి నమస్కారములు. Really great. ఇదే మందమర్రిలో ఇప్పుడు మన సార్ రెండు వేల పదిహేనులో అన్నారు, కాదు రెండు వేల ఒకటిలో ఫస్ట్ ఎస్ఎంజీ వన్లో అప్పుడు బాగా యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, ఇన్సిడెంట్స్ అవుతూ ఉంటుంటే ఎస్ఎంజీ వన్ మైన్లో first safe risk management plan అనేది ఇదే మందమర్రి ఏరియాలో తయారు చేయడం జరిగింది. అప్పుడు నేను ఇక్కడ కాజీపేట వన్ ఎస్ఎంజీ వన్లో సేఫ్టీ ఆఫీసర్గా అప్పుడు పనిచేస్తున్నా. ముజుందర్ గారు, నేను, ఎస్ మోహన్ రావు గారు అని ఒక జి area_safety_officerగా ఉండేవాళ్ళు. ఆ టైంలో ఫస్ట్ త్రూఅవుట్ సింగరేణిలో రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది తయారు చేయడం జరిగింది. అప్పుడు రిస్క్ మేనేజ్మెంట్ ఏమన్నా ఆర్ఎంపీ అనేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు దాన్నే సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్గా కన్వర్షన్ చేశారు. దీంట్లో నేను చాలా అప్పుడు ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఎట్లా చేస్తే బాగు, అవేర్నెస్ ఎట్లా క్రియేట్ చేయాలి, చిన్న పామును కూడా పెద్ద కర్రతోని అని ఒక చిన్న మన ఫస్ట్ ఫస్ట్ శాస్త్రం చెప్తూ ఉంటాం. అట్లా మన చిన్న ఏదైనా రిస్క్ని భూతద్దంలో చూసి దాన్ని ఏ విధంగా మనం అవాయిడ్ చేయాలి అనే ఉద్దేశంతో అప్పుడు చాలా పర్ఫెక్ట్గా అప్పుడు చేసినాక ఆ మైన్లో ఆల్మోస్ట్ జీరో యాక్సిడెంట్స్ రెండు వేల రెండు తర్వాత అసలు ఇది కాలేదు.
అట్లా అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయ్, ప్రతి కార్మికుడి యొక్క ఎట్లా చేయాలి పని, తొందరపాటు వల్ల అప్పుడు జరిగిన ఎన్ఆర్సీస్లో ఎక్కువగా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అన్సేఫ్ కండిషన్స్ కావచ్చు, అన్సేఫ్ యాక్ట్ కావచ్చు, అటువంటి వల్ల కొన్ని ఇన్సిడెంట్స్ జరగటం జరిగింది అంతకన్నా ముందు. వాటిని అవాయిడ్ చేయడానికి ప్రతి దానికి కూడా ప్రొసీజర్స్ రాసుకొని మనం ఈ విధంగా చేస్తే బాగు. కొన్ని కంట్రీస్లో చాలా డిసిప్లైన్ ఉంటుంది. ఒక రోడ్డు ఏదైనా రోడ్డు మనకి పక్క నుంచి మనం క్రాస్ చేయాలంటే క్రాసింగ్స్ దగ్గరే క్రాస్ చేస్తారు, లైట్ వెలిగిన తర్వాతనే క్రాస్ చేస్తారు. మనం కొన్ని ప్లేసుల్లో చూస్తున్నాం, మనం ఇప్పుడు మా మందమరి మధ్యలో చూస్తే ఆటో కానీ ఇది కానీ ఎక్కడ పడితే రోడ్డు మధ్యలోనే. ఎందుకు అది? డిసిప్లిన్ లేక. Discipline is very very important లైఫ్లో ఎవరికైనా. డిసిప్లిన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది, అక్కడ సేఫ్ ఆపరేషన్స్ ఉంటుంది, అక్కడ ప్రొడక్టివ్ ప్రొడక్షన్ ప్రొడక్టివ్ మైన్ కూడా. సేఫ్టీ అనేది ఎప్పుడు ఉంటుంది అంటే డిసిప్లిన్ ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు కొత్తగా ఈ కంపెనీలో గ్రేట్ కంపెనీ సింగరేణి, Singareni కంపెనీ కొన్ని వందల సంవత్సరాల మట్టి మన పర్మనెంట్ ఎంప్లాయీసే కాకుండా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్, కాంట్రాక్ట్ వర్క్మెన్ ఎంతోమందిని మన ముందుకు తీసుకెళ్తుంది. అదే కాకుండా near by villages, near by గ్రామం, ఇప్పుడు మందమరి ఉంది, ఆర్కేపీ ఉంది. నేను టూ థౌజండ్ నైంటీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను శ్రీరాంపూర్లో ఆర్కే న్యూటెక్. అప్పుడు ఇక్కడ చాలా ఇదిగా ఉండేది, అప్పుడే కొత్త మైన్స్ స్టార్ట్ అవుతున్నాయి శ్రీరాంపూర్, ఆర్కేపీ. ఇప్పుడు చూడండి ఎంత అభివృద్ధి చెందిందో. అంటే ఇక్కడ మైన్స్ వల్ల, సింగరేణి వల్ల ఎంత మంచిగా అభివృద్ధి చెందింది. మనం కొత్త కొత్త వాళ్ళకి ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ మనకి ఇంకా కల్పిస్తూ ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తున్నాయి సింగరేణిని. మీరు కూడా ఈ సింగరేణి ఫ్యామిలీలో జాయిన్ కావడం రియల్గా సంతోషం. మీరు ఈ సింగరేణిలో జాయిన్ అయినాక ఇప్పుడు మన కర్తవ్యం ఏంటంటే డిసిప్లైన్గా మన రక్షణ మనం చూసుకుంటూ, మన సేఫ్టీ మనం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చెప్పా కదా రోడ్ క్రాసింగ్ ఎగ్జాంపుల్, అట్లాగే మీరు మైన్స్లో మీరు చేసేటప్పుడు ప్రతి పని రోజుకి ఒక్కొక్క అండర్గ్రౌండ్ మైన్లో మూడు వేల ఐదు వందల యాక్టివిటీస్ ఉంటాయి. చాలా అన్ని యాక్టివిటీస్లో మీరు చేసే పనిలో కూడా ఒక పది ఇరవై యాక్టివిటీస్ మీ చేతిలో ఉంటాయి. మీరు చేసే ప్రతి యాక్టివిటీ ఏ విధంగా చేస్తే మనం సేఫ్గా చేయొచ్చు అనేది ఆలోచనతో మనము పై ముందుకు వెళ్తే కంపల్సరీ జీరో హామ్ ఏదైతే అంటున్నారో అది సాధ్యం అవుతుంది మనకి. మీరు మన బెల్లంపల్లి నుంచి ఎంతమంది ఉన్నారమ్మా? చేతులు ఎత్తండి బెల్లంపల్లి నుంచి. ఓకే, మిగతా వాళ్ళంతా ఇక్కడైనా మందమరేనా? ఓకే, ఓపెన్ కాస్ట్ వాళ్ళు దీంట్లో అంతా అండర్ గ్రౌండ్ మైన్సే కదా. ఆల్ ఆల్ కేకేఓసి కావచ్చు, మిషనరీ దగ్గర పనిచేస్తూ ఉన్నప్పుడు కానీ, మిషనరీ దగ్గర పనిచేసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చిన్న కారు రివర్స్ చేసినప్పుడే మనకి వెనక ఏది ఉందో కనపడిని ఇది ఉన్నప్పుడు పెద్ద మిషనరీ దగ్గర పనిచేసినప్పుడు ఇంకా సేఫ్గా చేసుకోవాలి. కాబట్టి మిషనరీ దగ్గర మీరు హెల్పర్గా వెళ్ళి ఉండొచ్చు, మెయింటెనెన్స్లో క్లీనింగ్ వర్క్స్లో ఏదైనా మీరు పాలు పంచుకోవచ్చు. అటువంటి చేసిన ప్రతి పనిలో కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కాబట్టి ఎన్నో యాక్టివిటీస్ ఎట్లయితే ఉన్నాయో ప్రతి యాక్టివిటీ మీరు సేఫ్గా చేసి మీరు రక్షణతో కూడిన ఉత్పత్తికి తోడ్పడతారని మీరు రానున్న రోజుల్లో మీ మీద ఆధారపడుతుంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చాలామంది రిటైర్ అవుతున్నారు. కొంతమంది మైనింగ్ సర్దార్లు రూఫ్ కండిషన్ చూసి ఒక చిన్న కర్రతో ఇట్లా కొట్టి చూసి ఇక ఎప్పుడు పడుతుంది, ఎన్ని గంటల్లో రూఫ్ ఫాల్ కావచ్చు అని చెప్పే నా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంతకుముందు ఉండేవారు. ఆ నాలెడ్జ్ని ఇప్పుడు మనం లేటెస్ట్ టెక్నాలజీలోకి మనం దాన్ని టెల్ టైల్స్ అని, కన్వర్జీ ఇదని వాళ్ళ ఎక్స్పీరియన్స్ని రెండింటిని కంబైన్డ్ చేసి మనం ఇప్పుడున్న కండిషన్స్కి ముందుకెళ్ళాలి. ఒకప్పుడు తట్టా చమ్మస్ ఉండేది, తర్వాత ఇప్పుడు ఎస్డిఎల్స్ నడుస్తున్నాయి, సెమీ మెకనైజేషన్కి వెళ్ళాం. ఇక ఫుల్లీ మెకనైజ్డ్ అండర్ గ్రౌండ్ పోవాలి, ఓపెన్ కాస్ట్ ఆల్రెడీ మెకనైజ్డ్ ఉన్నది. ఏదేమైనా కూడా మళ్ళీ మీ అందరికీ ఒకసారి దీప అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ మంచిగా పనిచేయాలని ఆ భగవంతుడిని ఆ అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.